సో border 2కి సంబంధించిన టీజర్ అయితే వచ్చేసింది. సో టీజర్ 2 minutes ఉంది కానీ ముందే చెప్పేస్తా భయ్, నేనైతే ముఖం మీద చెప్పేస్తాను. VFX shots ఏవైతే ఉన్నాయో కొంచెం 50-50 లాగానే ఉన్నాయి, కొంచెం పూర్గానే అనిపించింది. కొన్ని షార్ట్స్ బాగున్నాయి, అన్నీ కావాలి, కొన్ని VFX shots బాగున్నాయి, కొన్ని అయితే మరి దారుణంగా ఉన్నాయి కనిపించేస్తున్నారు VFX షాట్గా. అంటే ఆ క్యారెక్టర్కి ఆ ఫీల్ కానీ ఆ డెప్త్ కానీ కనిపించట్లేదు. అండ్ కొన్ని షార్ట్లో మనకి సింగిల్ షాట్ చేయడానికైనా బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా సింగిల్గా పెట్టి వాళ్ళకి రిప్రజెంట్ చేయడానికి లైక్ ఎయిర్ ఫోర్స్ కానీ లేకపోతే నేవీ కానీ లేకపోతే ఆర్మీకి కానీ రిప్రజెంట్ చేసేటట్టు డిఫరెంట్ డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్లో పెట్టారు. అదొకటి బాగా అనిపించింది. కానీ చూడాలి భయ్, టీజర్లో అయితే మెయిన్ క్యారెక్టర్ ఇంట్రొడక్షన్ అయింది, వార్ ఎప్పుడు జరిగింది 1971 దానికి సంబంధించింది చూపించారన్నమాట. మూవీ ఎప్పుడు వస్తుంది అంటే మాత్రం భయ్ జనవరి 23rd వస్తుంది, 3 రోజుల ముందే, జనవరి 26కి ముందే, 3 days ముందే వస్తుంది అనమాట. చూడాలి ఎలా ఉండబోతుందని. ప్రస్తుతం అయితే టీజర్ ప్రకారం కూడా చూసుకుంటే మాత్రం భయ్ చూపించే విధానంలో బాగానే ఉంది. VFX shots పక్కకు పెడితే ఆ ఫీల్ కానీ ఎమోషన్ కానీ బాగానే చూపించారు టీజర్ పరంగా అయినా సరే కూడా. BGM by ఇప్పటికి చెప్తాను, బార్డర్ 1లో సదేశ సాంగ్ మాత్రం సూపర్గా ఉంటుంది, ఇప్పటికి కూడా బాగానే ఉంటుంది అదొకటి. అండ్ దీంట్లో కూడా BGM బాగానే ఉంది. చూడాలి ఆ సాంగ్ ఉంటుందా లేకపోతే దానికి కొంచెం ఇంకొంచెం దానికంటే బెటర్ సాంగ్ ఉంటుందా అనేది ఇంకొక వేరేలాగా ఉంటుందా అనేది మాత్రం చూడాలి. సో ఇదనమాట టీజర్కి సంబంధించిన చిన్న అప్డేట్.